దయచేసి ఈ యొక్క ర్యాలీలో ఈ ర్యాలీలో ప్రియతమ నాయకులు, కేంద్ర మంత్రివర్యులు వందే భారత్ ఎక్స్ప్రెస్ ను ప్రారంభించడానికి విచ్చేసినటువంటి వారి యొక్క సువర్ణ హస్తాల మీదుగా ఇప్పుడు ప్రియతమ నాయకులు శ్రీనివాస వర్మ గారు, వారితో పాటు ఉప సభాపతి శ్రీ కనుమూరి రఘురామకృష్ణరాజు గారు, స్థానిక శాసనసభ్యులు విప్పు శ్రీ బొమ్మిడి నాయకర్ గారు, గుడివాడ శాసనసభ్యులు వెనిగండ్ల రాము గారు మరియు జనసేన, బీజేపీ, తెలుగుదేశం నాయకులు, జన సైనికులు, బీజేపీ కార్యకర్తలు, తెలుగుదేశం కార్యకర్తలు పెద్ద ఎత్తున నర్సాపురం పట్టణ పుర వీధుల గుండా ఒక శోభాయాత్రగా ఒక ర్యాలీ దిగ్విజయంగా కొనసాగుతుంది పెద్ద ఉత్సాహమైనటువంటి వాతావరణంలో. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా వందే భారత్ రెండు గంటల యాభై నిమిషాలకు ప్రారంభించే వందే భారత్ ఎక్స్ప్రెస్ కి మీరందరూ తరలి వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా విజ్ఞప్తి చేయుచున్నాం. దయచేసి రెండు వరుస క్రమంలో ట్రాఫిక్ అంతరాయం కలగకుండా మీరు ఉండవలసిందిగా కోరుతున్నాం.
రైలు ప్రారంభోత్సవం సందర్భంగా జరుగుతున్నటువంటి వేడుకకు వేదిక మీద ఆసీనులైనటువంటి ప్రజాప్రతినిధులకు, స్థానిక శాసనసభ్యులకు, నాయకర్ గారికి, విమల రామానాయుడు గారికి, డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు గారికి, పులపర్తి రామాంజనేయులు గారికి, బొలిశెట్టి శ్రీనివాస్ గారికి, గుడివాడ ఎమ్మెల్యే రాము గారికి, పెద్దలు బాపిరాజు గారికి, వేదిక మీద ఉన్నటువంటి ఇతర ప్రజాప్రతినిధులు అందరికీ, ముఖ్యంగా రైల్వే అధికారులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మిత్రులందరికీ కూడా పెద్ద ఎత్తున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మిత్రులారా, ఇవాళ ఈ ప్రాంతంలో ఒక నర్సాపురంలోనే కాదు, ఇవాళ భీమవరంలో, పాలకొల్లులో, ఆకివీడులో, ఉండిలో, గుడివాడలో పెద్ద ఎత్తున వేడుకలు జరుగుతూ ఉన్నాయి. మన ఇంటిలో పండుగలాగా, మన ఇంటిలో పెళ్లిలాగా ఇవాళ ఈ ప్రాంతంలో ప్రజలంతా కూడా రోడ్డెక్కి పెద్ద ఎత్తున ఆనందంతో కేరింతలు కొడుతున్నారంటే దానికి కారణం ఈరోజు వందే భారత్ రైలు మన నర్సాపురం ప్రాంతం నుంచి ప్రారంభం కావడం అనేటువంటి విషయాన్ని మీ అందరూ గమనించాలి మిత్రులారా. మిత్రులారా, మీ అందరికీ తెలుసు, నర్సాపురం ప్రాంతం, భీమవరం ప్రాంతం ప్రగతి సాధించినప్పటికీ, అభివృద్ధి చెందినటువంటి ప్రాంతాలు అయినప్పటికీ కూడా బ్రాంచ్ లైన్ లో ఉన్నాయి. రైల్వే పరంగా మనం లూప్ లైన్ లో ఉన్నటువంటి విషయం మీ అందరికీ కూడా తెలుసు. ఈ ప్రాంతానికి వందే భారత్ వస్తుందా, ఈ ప్రాంతంలో మనం వందే భారత్ రైలు ఎక్కగలుగుతామా అనేటువంటి అనుమానం మనందరికీ కూడా గతంలో ఉండేది. అయితే అనుమానాలందరికీ కూడా పటాపంచలు చేస్తూ రైల్వే శాఖ ప్రీతమ ప్రధాని నరేంద్ర మోడీ గారు, అలాగే రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ గారి యొక్క, అలాగే రైల్వే ఉన్నతాధికారులు ఎవరైతే ఉన్నారో రైల్వే బోర్డు చైర్మన్ గారు కానివ్వండి, జడ్ఎం గారు కానివ్వండి, సౌత్ సెంట్రల్ రైల్వే అధికారులకి, సదరన్ రైల్వే అధికారులకి అందరికీ కూడా, డిఆర్ఎం గారికి, సిపిఆర్ఓ గారికి అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. దేశంలో మొట్టమొదటిసారిగా ఒక బ్రాంచ్ లైన్ లో వందే భారత్ రైలు వచ్చింది అంటే అది నర్సాపురానికి ప్రాంతానికి మాత్రమే అనేటువంటి విషయాన్ని సగర్వంగా చెప్తా ఉన్నాను మిత్రులారా. మిత్రులారా, నరేంద్ర మోదీ గారు పదే పదే చెప్తా ఉంటారు, ఎక్కడైతే రైల్వే యొక్క కనెక్టివిటీ ఉంటుందో, రైల్వేలు అనుసంధానం చేయబడతాయో ఆ ప్రాంతంలో అభివృద్ధి వేగంగా జరుగుతుంది అనేటువంటి విషయాన్ని. అదేవిధంగా రైల్వే కనెక్టివిటీ ఉన్న చోట వర్తక వ్యాపారాలు బాగుంటాయి, వాణిజ్యాలు బాగుంటాయి, చదువుకోవడానికి పిల్లలకి సౌకర్యాలు బాగుంటాయి. ఈ విధంగా ఇవాళ ప్రారంభించేటువంటి వందే భారత్ రైలు అయితే ఉందో ఇది ముఖ్యంగా కోస్తా బెల్ట్ వెంబడి ఏదైతే గుడివాడ మీదుగా, విజయవాడ మీదుగా, తెనాలి మీదుగా, నెల్లూరు మీదుగా, గూడూరు మీదుగా, ఒంగోలు మీదుగా రేణిగుంట మనందరికీ కూడా తెలుసు. మన మత్స్య పరిశ్రమ ఆధారంగా ఉన్నటువంటి ప్రాంతం. మత్స్యకారులు, విద్యార్థులు, యువకులు ముఖ్యంగా చెన్నైలో పెద్ద ఎత్తున సాఫ్ట్వేర్ తొమ్మిది గంటల వ్యవధిలో చేరుకోవడానికి అవకాశం ఉంది అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా చెప్తా ఉన్నాను మిత్రులారా. ఇవాళ సర్కార్ ఎక్స్ప్రెస్ ఎక్కాలి భీమవరం వచ్చి దాదాపు పన్నెండున్నర పదమూడు గంటల ప్రయాణం ఇవాళ సర్కార్ ఎక్స్ప్రెస్ లో. దానికి ఆల్టర్నేటివ్ గా ఈవేళ నర్సపూర్ నుండి సర్కార్ ఎక్స్ప్రెస్ భీమవరం వచ్చి మీరంతా ఎక్కాల్సినటువంటి పరిస్థితి. ఇవాళ సాక్షాత్తు నర్సపూర్ నుండి ఈవేళ నేరుగా చెన్నై చేరుకునేటువంటి అవకాశం. అదేవిధంగా చాలా మంది అడుగుతా ఉన్నారు, హైదరాబాద్ కావాలి, బెంగళూరు కావాలి. సమయం చాలా తక్కువ ఉంది కాబట్టి క్లుప్తంగా రెండు విషయాలు మాట్లాడి ముగిస్తా. చాలా మంది మాట్లాడాల్సింది అయినా కానీ సమయం తక్కువ ఉంది, ట్రైన్ సమయానికి బయలుదేరాలి కాబట్టి. ఏ విధంగా అయితే రాబోయేటువంటి రోజుల్లో ఇవాళ పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతూ ఉంది, విజయవాడ నుంచి బెంగళూరు వందే భారత్ వస్తా ఉంది అని. అయితే మీ అందరి కోరిక మేరకు అధికారులు కలిసా ఈ ప్రాంతం నుంచి పదిహేను నుంచి ఇరవై బస్సులు రోజు బెంగళూరు వెళ్తూ ఉన్నాయి. ఆ ట్రైన్ విజయవాడ నుంచి కాదు, నర్సాపురం నుంచే బయలుదేరే విధంగా ప్రయత్నం చేయాలి అని రైల్వే అధికారులకి బస్సులు సంఖ్యతో సహా ప్రయాణికుల సంఖ్యతో సహా వివరాలు సమర్పించడం జరిగింది. అదేవిధంగా హైదరాబాద్ ట్రైన్ గురించి మనం అంతా ఎదురు చూస్తున్నాం, మాట్లాడుతూ ఉన్నాం. తప్పనిసరిగా రాబోయేటువంటి రోజుల్లో ఆ వంతు ప్రయత్నం కూడా చేస్తాం. ఈవేళ సికింద్రాబాద్ నుంచి వైజాగ్ వరకు వెళ్ళేటువంటి వందే భారత్ ఎక్స్ప్రెస్ ఉందో రాబోయేటువంటి కాలంలో అది తాడేపల్లిగూడెంలో ఆగే విధంగా కూడా మనం ప్రయత్నాలు చేస్తున్నాం అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం. ఏదైతే ఈవేళ హైదరాబాద్ వెళ్ళడానికి ఈవేళ ఇక్కడ ప్రారంభమైనటువంటి నర్సాపూర్ చెన్నై ఎక్స్ప్రెస్ కి కూడా ఒక చక్కటి అనుసంధానంతో కనెక్టివిటీ ఉన్నదనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా చెప్తా ఉన్నాను మిత్రులు. ఇక్కడ రెండు గంటల యాభై నిమిషాలకి బయలుదేరి విజయవాడ వెళ్తే నాలుగు గంటల యాభై నిమిషాలకి ఐదున్నరకి Vijayawada to Lingampalli intercity express ఉన్నది. రైలు మారడానికి నలభై నిమిషాల సమయం ఉంది.
రాత్రి పది గంటల ఇరవై నిమిషాలకి హైదరాబాద్ చేరుకుంటాం. అంటే దాదాపు కేవలం ఏడు గంటల ఇరవై నిమిషాల్లో నర్సాపూర్లో బయలుదేరితే ఏడు గంటల ఇరవై నిమిషాల వ్యవధిలో హైదరాబాద్ వెళ్తామనేటువంటి విషయాన్ని సభాముఖంగా చెప్తున్నాం. ఇవాళ నర్సాపూర్ ఎక్స్ప్రెస్ లో హైదరాబాద్ వెళ్ళాలంటే పదకొండు గంటల సమయం పడతాం. అదేవిధంగా మరొక ఆల్టర్నేటివ్ ఈ ఎక్స్ప్రెస్ ఎక్కడం ద్వారా ఒకవేళ ఇంటర్సిటీ ఎక్స్ప్రెస్ కనుక మనం అందుకోలేకపోతే ఆరు గంటల నలభై ఐదు నిమిషాలకి ఏదైతే వైజాగ్ నుండి సికింద్రాబాద్ వెళ్ళేటువంటి వందే భారత్ ఉన్నదో అది అక్కడ అందుబాటులో ఉంటుంది. రాత్రి పదకొండు గంటలకి హైదరాబాద్ చేరుకునేటువంటి పరిస్థితి. అదేవిధంగా రాబోయే రోజుల్లో నర్సాపూర్ నుంచి వారణాసికి ఒక ట్రైన్ ఏర్పాటు చేసే నిమిత్తం. అదేవిధంగా నర్సాపూర్ నుండి ఇవాళ అరుణాచలం ఎక్స్ప్రెస్ ఏదైతే మనం ప్రారంభించామో పుణ్యక్షేత్రానికి, అది మూడు రోజులు మూడు నెలలు మాత్రమే ప్రయోగాత్మకంగా ప్రవేశపెట్టినప్పటికీ ఈ ప్రాంత ప్రజల యొక్క కోరికని రైల్వే అధికారులంతా కూడా మన్నించి దాన్ని పూర్తిగా అందుబాటులో ఉంచే విధంగా నిర్ణయం తీసుకున్నారు. రాబోయేటువంటి రోజుల్లో ఇవాళ వారానికి ఒక్కసారి తిరిగేటువంటి ఆ ట్రైన్ ని దాని యొక్క ఫ్రీక్వెన్సీని కూడా పెంచే విధంగా మనం ప్రయత్నం చేస్తామనేటువంటి విషయాన్ని సందర్భంగా చెప్తున్నాం. అలాగే నర్సాపూర్ నుంచి విశాఖపట్నం ఒక డే ట్రైన్ కావాలి అంటే అధికారులతో మాట్లాడుతూ ఉన్నాం. ఈ రోజు పెద్ద ఎత్తున అత్తిల్లో ఎక్స్ప్రెస్ హాల్ట్ లేకపోతే ఏదైతే సర్కార్ ఎక్స్ప్రెస్ తిరుపతి హౌరా ఎక్స్ప్రెస్ పూరి ఎక్స్ప్రెస్ అక్కడ హాల్ట్ పెట్టించాం. అనేక ప్రయత్నాలు చేస్తున్నాం. ఇవాళ తాడేపల్లిగూడెంలో నాలుగు అండర్ రైల్వే ఆర్యూబీలు నిర్మిస్తున్నాం. రాబోయే రోజుల్లో ఆర్ఓబీలు ఆర్యూబీలు నలభై ఎనిమిది ప్రాంతాలను గుర్తించాం. మీ మీ ప్రాంతాల్లో కూడా ఎక్కడ రైల్వే క్రాస్ లేని దగ్గర రైల్వే గేటు మూసివేసేటువంటి ఇబ్బంది లేకుండా అన్ని చోట్ల కూడా ఆర్ఓబీలు ఆర్యూబీలు రాబోయేటువంటి రోజుల్లో ఈ ప్రాంతంలో వస్తాయనేటువంటి విషయాన్ని చెప్తూ చాలా విషయాలు మాట్లాడాలని ఉంది, అవకాశం లేదు కాబట్టి మరి మరొకసారి కలిసేటువంటి సందర్భంలో అంతా చెప్తామనే విషయాన్ని మీ ముందుంచుతూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై భారత్.
Srinivasa Varma Garu, Honorable Union Minister of State of Heavy Industries and Steel, to address the gathering, sir, please. Yes, sir. Now I request Sri Kanumuru Raghurama Krishna Raju Garu, Honorable Deputy Speaker, to please come on to the dais, sir, please. I request Additional General Manager, South Central Railway, Sri Satyaprakash.
ఆ పక్కన ఇప్పుడు ఎలాగా?